అన్యాయంగా ఒకరు ఎలాంటి తప్పు చేయకున్నా కూడా మనం వాళ్ళపైన నిందలు వేసామే అనుకోండి, సో ఆ పాపం మనకే తగులుతుంది. కొంచెం ముందు కొంచెం వెనకాలో కానీ ఆ పాపం తగలకుండా ఉండదు. ఎందుకంటే సో ఎలాంటి మిస్టేక్ చేయకపోయినా మనం ఒకరిని ఏడిపించాము, ఒకరి మనసును నొప్పించాము అంటే వాళ్ళు అంత బాధపడుతూ అన్న మాటలు ఏవైనా కూడా మనకి కంపల్సరీ తగులుతాయండి. ఆ ఉసురు అంటారు కదా, అది కంపల్సరీ తగులుతుంది మనం ఒకరిని మోసం చేసినా కూడా. సో అంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం లాక్కున్నా, ఎలాంటి మోసం చేసినా కూడా మనకు ఒక రోజంటూ వస్తుంది. మనం ఆ రోజు మాత్రం చాలా బాధపడతాం. అందుకనేసి ఒకటి గుర్తుంచుకోండి, ఎవరిని కూడా అన్యాయంగా నిందించకండి. వాళ్ళు తప్పు లేనిదే ఎవరిని ఒక మాట అనకండి, వాళ్ళ మనసుని నొప్పించకండి. సో బాధతో వాళ్ళు ఒక మాట అన్నారే అనుకోండి, కంపల్సరీగా అది మనకు తగులుతుంది. సో గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.